Hello friends,
Hello friends.
మా సబ్స్క్రైబర్లందరికీ కూడా మా కృతజ్ఞతలు.
Thank you.
మీ అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా మేమంతా కోరుకుంటున్నాము.
మీ మీ అమ్మ వేసినట్లు వేస్తున్నా కదా మమ్మీ.
ఇంక నుంచి మా ఛానల్లో లాంగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి, మమ్మల్ని ఆదరించండి.
అయితే ఇట జీలకర్ర ఉన్నాయి. మనం మనము చదివా కాసేపు
లాంగ్ వీడియోలు వస్తూ ఉంటాయి. ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎందుకు రాదు?
అదే కొత్త వారు
లైట్ ఇయ్యి.
నేనా ఏం ముగ్గేస్తున్నామండి?
ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. bhogi రోజు ముందుగా లేచాను.
సింపుల్ సాంగ్ అది, సింపుల్గా లోటస్ ఇవన్నీ
లేచిన తర్వాత పేడ ఎత్తుకొని వచ్చాను, అలికాను. అలికిన తర్వాత
ఎలా?
కుండలు ముగ్గే.
నాకు వారముగ్గులు మా పెద్దవాళ్ళు, మా అత్తగారు వేసే ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టము.
నువ్వే మమ్మీ ఈ చెరుకు వేసి పక్క పక్క తీసుకొని వేస్తావా?
మా పల్లెలో నేను చిన్నప్పటి నుంచి వాళ్ళు వేసే ముగ్గులు నేను అదే పనిగా కూర్చొని గమనించేదాన్ని.
కుండలే ఏ ముగ్గేస్తున్నావు?
మా అత్తను నేర్పించు నేర్పించు అని అడిగేదాన్ని.
నీకు మమ్మీ
మా అత్త నా చేపట్టుకొని నేర్పించేది, చేపట్టుకొని ఇట్లా ఇట్లా అని నేర్పించేది.
పక్కరా
నాకు మా అత్త వేసిన వారముగ్గులు అంటే చాలా ఇష్టము. ఇప్పుడు కాలంలో ఈ వారముగ్గులు మర్చిపోతున్నాము
చంద రెడ్ ఉంటాడు.
రెడ్ కాదు ఇది.
కాబట్టి నాకు మళ్ళీ ఒకసారి ఆ ఆ ముగ్గులు గుర్తు చేసుకో గుర్తుకు చేసుకుంటూ నేను ఈ వార ముగ్గును వేస్తున్నాను.
గ్యాప్స్ గ్యాప్ చాలా ఉంది చూడు. లైట్ లైట్ ఒకసారి.
అది
తర్వాత ముగ్గు కుండ ముగ్గు వేయలేని నా కొడుకు ఒకటే గోల చేస్తున్నాడు. కానీ నేను కుండ ముగ్గు మళ్ళీ వేస్తానన్నా, రేపు వేస్తానని చెప్పి ఈ ముగ్గు వేసాను. వేసిన తర్వాత మళ్ళీ కట్లు ఎత్తుకొని వచ్చినాను. కట్లు ఎత్తుకొచ్చి పూజించి అంతా చేసి భోగిమంట వేసాము. భోగిమంట వేసి మళ్ళీ మూడు చుట్లు తిరిగాము. మూడు చుట్లు తిరిగిన తర్వాత భోగిమంట వేసిన తర్వాత నీళ్ళు కాగబెట్టుకొని మేము తలంటు స్నానం అందరం చేసాము. స్నానం చేసిన తర్వాత పూజ చేసాము. పూజ చేసిన తర్వాత దోశ పోసి పిదిపప్పు కూర చేసాము. పిదిపప్పు కూర చేసి ముందుగా మేము ఆవుకు పెట్టాము.
అట్ట పెట్టి ఇల్లు వాళ్ళకి హెల్ప్ చేయి.
చిన్నప్పుడు మేము స్కూల్ వదిలేస్తాను ఇట్లే మేము మా చేను కల్లా మా ఫ్రెండ్స్ అంతా మేము వెళ్ళిపోయే వాళ్ళము సంచి ఎత్తుకొని.
మీరు మంట వేసేయండి, నేను చెత్త ఏంట్రా
అక్కడ తంగేడు పూలు అవన్నీ మా చేనుల కల్లా చెట్లు ఎక్కువ చేనుల కల్లా తంగేడు చెట్లు ఉంటాయి కదా,
దిగిండు
పూలు తీసే బావా,
పూలన్నీ పెరకచ్చుకుంటాం.
దీంట్లో వెలిగించాలి.
సంచి నిండుగా ఐదు ఆరు మంది ఫ్రెండ్స్ వెళ్ళిపోయే వాళ్ళము.
బావా పక్కకు దూసే.
ఆ సంచి నిండుగా తంగేడు పూలు పెరకచ్చుకునే వాళ్ళము. అదేవిధంగా మళ్ళీ మా చేనుల కల్లా వచ్చి గు గుమ్మడి పూలు పెరకచ్చుకునే వాళ్ళము. తే తేండ్ర తేండ్ర పూలని అవి పెరకచ్చుకునే వాళ్ళము. గురుగు పూలు అవన్నీ సంచి నిండుగా పెరకచ్చుకునే వాళ్ళం.
కట్లు బాగా ఫుల్ పెట్టండి,
మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మేము పోయిన ఫ్రెండ్స్ అంతా తలా కొన్ని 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 పంచుకునే వాళ్ళము. మార్నింగ్ లేచి ఆ పూలతోనే మేము ఆ గొబ్బెమ్మల్ని మేము అలంకరించే వాళ్ళం అన్నమాట.
కట్లు పెట్టండి ఫుల్ ఫుల్గా
ఆ పూలు sankranthi అంటే మా ఫ్రెండ్సే గుర్తొస్తారు. ఎందుకంటే ఈ పూలకు పోయేవాళ్ళం కదా, అందుకని వాళ్ళే నాకు గుర్తొస్తారు.
పెట్టండి, కట్లు పెట్టండి.
మేము ఆ సంచి నిండుగా తంగ పూలన్నీ పెరుక్కొని వచ్చేవాళ్ళం. దారింటి వచ్చేటప్పుడు ఏం చేసేవాళ్ళము, వేరే వాళ్ళ తోటలో చెండు మల్లె పూలు ఉండేటివి అనమాట.
ఎంత వెచ్చగా ఉంది.
మామూలు చెండు మల్లె పూలు కాకుండా చిన్న చిన్నవి చెండు మల్లె పూలు, అవి కానీ మెరూన్ కలర్ ఉండేటివి
కట్లు బాగా కలిపోతున్నాయి.
తిరగండి తిరగండి,
ఉండేవి అన్నమాట. ఆ మా సంచిలోకి వేసుకొని సొమ్మున వెళ్ళిపోయి నక్కుంటా వెళ్ళిపోయే వాళ్ళం దారింటి.
తిరగండి స్వామికి మూడు చుట్లు తిరగండి.
సందడి అనేది పల్లెల్లోనే చూడొచ్చు.
అవి మూడు రండి.
టౌన్లో కొంచెం తక్కువగానే ఉంటుంది sankranthi సంబరం అనేది.
ఇప్పుడు బాగా పైకి మొలుగుతుందిలే.
ఎందుకంటే అక్కడ బంధువులందరూ వచ్చి ఉంటారు, బాగా మనకు సంతోషం. మా చిన్న కొడుకు sankranthi పాట పాడాడు, వినండి, నచ్చి.
ఉంటా.
sankranti వచ్చింది తుమ్మెద,
దాని మీద ఒక గ్లాస్ నీళ్ళు.
తుమ్మద కొత్త కోడి పందాలతో బూరెక్కు సమర్పించి ఇంటింటో పేరుండు.
అబ్బా నా బంగారు, ఏ బంగారు ఈ వీడియో తీసేటప్పుడు వాడు చేసిన అల్లరి కూడా నేను సైలెంట్లో పెట్టుకున్నాను.
కాదు రెడ్డి. తీస్తాను నేను.
చూడండి, ఆనందించండి. మేము ఏ విధంగా జరుపుకున్నాం అనేది దానికి టైం లేదు, అందుకని ఇప్పుడు పెడుతున్నాం.
లైటింగ్.
చివరి వరకు మా వీడియో చూసిన మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు.